అనంతపురం జిల్లా హవళిగి గ్రామంలో విషాదం జరిగింది. అర్ధరాత్రి కురిసిన వర్షానికి ఇంటి పైకప్పు కూలిపోయింది. గాఢ నిద్రలోనే దంపతులిద్దరూ మృతి చెందారు. ఘటనా స్థలంలోనే మారెప్ప, లక్ష్మి దుర్మరణం పాలయ్యారు. పక్కనే నిద్రిస్తున్న వారి కుమార్తె మానస, మృతురాలి తమ్ముడు రాముకి గాయాలయ్యాయి. బయట నిద్రిస్తున్న కుమారుడు సురక్షితంగా ఉన్నాడు. తెల్లవారితే మారెప్ప, లక్ష్మి దంపతులు కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయాల్సి ఉంది. ఇంతలోనే దంపతులు విగతజీవులుగా మారటంతో హవళిగి గ్రామంలో విషాదం నెలకొంది. ఒక్కరోజు గడిచి ఉంటే ఇద్దరూ మృత్యువు నుంచి తప్పించుకునేవారు. అనంతపురం జిల్లా హవళిగి గ్రామంలో విషాదం జరిగింది. అర్ధరాత్రి కురిసిన వర్షానికి ఇంటి పైకప్పు కూలిపోయింది. గాఢ నిద్రలోనే దంపతులిద్దరూ మృతి చెందారు. ఘటనా స్థలంలోనే మారెప్ప, లక్ష్మి దుర్మరణం పాలయ్యారు. పక్కనే నిద్రిస్తున్న వారి కుమార్తె మానస, మృతురాలి తమ్ముడు రాముకి గాయాలయ్యాయి. బయట నిద్రిస్తున్న కుమారుడు సురక్షితంగా ఉన్నాడు. తెల్లవారితే మారెప్ప, లక్ష్మి దంపతులు కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయాల్సి ఉంది. ఇంతలోనే దంపతులు విగతజీవులుగా మారటంతో హవళిగి గ్రామంలో విషాదం నెలకొంది. ఒక్కరోజు గడిచి ఉంటే ఇద్దరూ మృత్యువు నుంచి తప్పించుకునేవారు.